దేవుని పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. మీ ఆశీర్వాదం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించి ఒక చిన్న వాక్యమును అనుగ్రహించినాడు. ఆ వాక్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. దయచేసి పరిశుద్ధ గ్రంథంలో రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యంలో దావీదు భక్తుడు దేవుని సన్నిధికి వెళ్ళి ఈ విధంగా ప్రార్థన చేస్తాడు. నా దేవా, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు ఆశీర్వదించుము. దావీదు గారి యొక్క ఆశ తాను తన కుటుంబము నిత్యము దేవుని సన్నిధిలో ఉండాలని ఒక గొప్ప ఆశ కలిగి ఉన్నాడు. ఎందుకంటే దేవుని సన్నిధిలో మాత్రమే నిత్యమైన ఆశీర్వాదాలని, నిత్యమైన సంతోషము, సమాధానమని, దేవుని సన్నిధి మాత్రమే మనల్ని నిత్యరాజ్యము చేరుస్తుందని మరి గ్రహింపు కలిగిన భక్తుడు దావీదు గారు. ఒకరోజు దావీదు జీవితంలో చేయకూడని పాపము చేస్తాడు. అప్పుడు దేవుని ఉగ్రత దావీదుపై దిగి వచ్చి ఆ సన్నిధి నుండి తనను తన కుటుంబాన్ని దేవుడు గెంటి వేస్తాడేమో అని భయముతో దేవుని దగ్గర ఇలా ప్రార్థన చేస్తాడు. నా దేవా, నేను పాపం చేసినాను, నేను అపరాధం చేశాను, నీకు విరోధముగా, పరలోకానికి విరోధంగా ఎంతో పాపం చేసినాను. అయితే నువ్వు నన్ను అడవిలో ఉన్న నన్ను, అరణ్యములో ఉన్న నన్ను రాజుగా చేసినావు, గొప్ప ఐశ్వర్యవంతునిగా చేసినావు, గొప్ప కుటుంబం ఇచ్చినావు, నీకు వందనాలయ్యా. కానీ నేను అవిధేయునిగా మారి పాపం చేసినాను. నా యొద్ద నుండి ధనము తీసివేసినా పర్వాలేదు, ఆరోగ్యము తీసివేసిన, రాజు అనే పదవిని తీసివేసిన, సింహాసనం తీసివేసిన నేను ఓర్చుకుంటాను. కానీ నీ పాదాలు పట్టుకుంటే దేవా, నన్ను నా కుటుంబాన్ని నీ సన్నిధిలో నుండి త్రోసివేయకు, నీ పరిశుద్ధాత్మను నా నుండి తీసివేయకు. ఏది తీసివేసినా పర్వాలేదు, కానీ నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకు. ఎందుకంటే నీ సన్నిధినములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము కదా. అట్టి సన్నిధానంలో నేను ఒలివ మొక్క వలె ఉండాలని, కదలకుండా ఉండాలని నేను ఆశపడుతున్నాను. నాకు ఈ లోకంలో ఉద్యోగం లేకపోయినా, పేరు ప్రతిష్ట లేకపోయినా, ఆస్తిపాస్తులు లేకపోయినా, ఆరోగ్యం లేకపోయినా నీ సన్నిధిలో ఉండాలనే ఆశ ఉన్న దేవా అని భక్తుడు ఎంతగానో ఏడుస్తాడు. చూడండి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి మనల్ని ఏం చేస్తుందంటే ఎన్ని కోల్పోయినా మరలా అవన్నీ మనం పొందుకునేటట్టు దేవుని సన్నిధి చేస్తుంది. దేవుని సన్నిధిలో ఉన్న ఆశీర్వాదాలు ఎంత గొప్పవి. దేవుని సన్నిధిలో ఉన్న వ్యక్తులు మాత్రమే రేపు నిత్యరాజ్యంలోకి వెళ్తారు. కాబట్టి ఏవి కోల్పోయినా ఈ లోకంలో దేవుని సన్నిధిని కోల్పోకు. దేవుని సన్నిధి నుండి వెలివేయబడకూడదు. కయీను దేవుని సన్నిధి నుండి వెలివేయబడి దేశదిమ్మరైనాడని, నెమ్మది లేకుంటున్నాడని, ఆశీర్వాదం కోల్పోయినాడని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడ్డది. కాబట్టి దేవుని సన్నిధిని మీరు నిర్లక్ష్యం చేయకూడదు. దేవుని సన్నిధిలో మీరు ఉండగలిగితే, మీ కుటుంబము, మీ పిల్లలు ఉండగలిగితే మీ ఊహకందని ఆశీర్వాదాలు నా ప్రభువు అనుగ్రహిస్తాడు. ఎన్ని కోల్పోయినారో అవన్నీ నా ప్రభు అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు, ఈ లోకయాత్ర ముగించిన తర్వాత మనల్ని నిత్యరాజ్యము చేర్చుకుంటాడు. కాబట్టి నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, నిత్య సుఖములు ఉన్నవి. కోల్పోయినవన్నీ తిరిగి పొందుకున్నటకు అవకాశము దేవుని సన్నిధిలో ఉన్నది. కాబట్టి మీరు ఎవరైనా దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నారా? అయితే అది చాలా పొరపాటు. ఎప్పుడు నువ్వు దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేయకు. దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేయువారు దేవుని బిడ్డలారా మరి దేవునికి చాలా దూరం అయిపోయి రేపు నరకానికి వెళ్ళే ప్రమాదం ఉంది. నీవు నీ కుటుంబము ఎప్పుడు దేవుని సన్నిధిలో ఉండాలని ఆశపడండి. దేవునికి ప్రార్థించుకోండి. నా ప్రభు మీ జీవితంలో మహిమగల కార్యం జరిగించి సంతోష సమాధానములు మీకు దయచేయునుగాక. Amen. God bless you.